ఓం శ్రీ
శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయం, husnabad పట్టణం, సిద్దిపేట జిల్లా యందు ఈ 2020 సంవత్సరం సందర్భంగా జరిగే బ్రహ్మోత్సవాల భాగంగా మన 12వ తారీఖు కళ్యాణ మహోత్సవంతో స్టార్ట్ అయ్యి వచ్చే నెల పౌర్ణమి 11వ తారీఖు వరకు ముగుస్తాయి. ఇటు బ్రహ్మోత్సవాల భాగంగా ఇవాళ 6వ రోజు భక్తులు అశేషంగా పాల్గొంటున్నారు. మరియు వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మా మంత్రి గారిచే నియమింపబడిన ఉత్సవ కమిటీ సభ్యులందరూ పాల్గొని వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు. మరియు ఈ సంస్థ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంత్రి గారు హైదరాబాద్ నుంచి ఒగ్గుడోలు కథ వారు 15 మంది వస్తున్నారు. ఈవినింగ్ 5 గంటలకు ఇక్కడ ఒక కార్యక్రమం ఉన్నది. ఈరోజు 18th, మరి నెక్స్ట్ మంత్ 8th నాడు కూడా ఆ సంస్థ కార్యక్రమాల గురించి భాగంగా వాళ్ళు ఇద్దరు ఇవాళ ఒకరోజు, నెక్స్ట్ మంత్ 8th మంత్రి గారు ఆదేశానుసారం వాళ్ళు వచ్చి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తారు. మరియు ఈ ప్రతి మంగళవారం, శుక్రవారం, ఆదివారం ఈ 3 రోజుల్లో అశేషంగా భక్తులు పాల్గొంటున్నారు. వచ్చే భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా మన husnabad పట్టణ sub inspector, circle inspector, DSP గారి ఆధ్వర్యంలో మంచి బందోబస్తు ఏర్పాటు చేశారు. మంత్రి గారి ఆదేశానుసారం భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాటు చేయవచ్చున్నవి. భక్తులు దర్శనం చేసుకుని తీర్థఫలాలు స్వీకరించాలని కోరినాను. నా పేరు కిషన్.
సాంస్కృతిక కార్యక్రమాలు ఏమైనా డైలీ పెడుతున్నారా సార్?
ఇవాళ ఉన్నది. అంటే వాళ్ళు మన స్టేట్ గవర్నమెంట్ పక్షాన మంత్రి గారు చెప్పారు. ఇవాళ వస్తున్నారు వాళ్ళు.
అంటే ఒక్కరోజేనా?
ఇవాళ ఉన్నది, నెక్స్ట్ మంత్ 8th ఉన్నది.
8.
అది పెద్ద ప్రోగ్రామ్ ఉంటుంది. పేమెంట్ వాళ్ళ గవర్నమెంట్ ఇస్తుంది.
నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం, husnabad టౌన్, సిద్దిపేట జిల్లా, దేవాదాయ ధర్మాదాయ శాఖ. శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర ప్రతి సంవత్సరం కూడా వైశాఖ పౌర్ణమి నుండి జ్యేష్ఠ పౌర్ణమి వరకు నెల రోజుల పాటు అత్యంత వైభవోపేతంగా జరుగుతుంది. అంటే తేదీ 12/5/2025 నుండి 11/6/2025 వరకు మరి ఈ యొక్క జాతర నిర్వహించబడడం జరుగుతుంది. ఇంకా కళ్యాణం కాగానే వెంటనే బాసికాలు తీసేయడం ఆచారంగా వస్తుంది. కానీ ఇక్కడ నెల రోజుల పాటు అమ్మవారికి స్వామివారికి ఈ బాసికాలను ఉంచడం జరుగుతుంది. తదుపరి ఈ యొక్క అమ్మవారు దుష్ట శక్తుల పాలిట మహాకాళికగా, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా husnabad ఎల్లమ్మ ప్రసిద్ధిగాంచింది. రేణుకా ఎల్లమ్మ దేవాలయాలలో మరి తెలంగాణలోనే మొట్టమొదటి దేవాలయంగా శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. మరియు ఈ అమ్మవారిని ముఖ్యంగా సంతానం కోసం, ఉద్యోగాల కోసం, ఆరోగ్యం మంచిగా ఉండాలనేటువంటి కోరికతోని ముడుపులు కట్టడం ఇక్కడ సాంప్రదాయం చేయడం జరుగుతున్నది.
నిఘాకు సంబంధించింది ఏమో.
నిఘాకు సంబంధించి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారు కూడా గతం కంటే ఈసారి ఎక్కువగా ఎప్పటికీ ఇక్కడ ఒక పోలీస్ వాళ్ళ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసుకొని ఈ మండపంలోనే ఉంటూ నిరంతరం వాళ్ళు శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నారు. మరి మంచినీటిని కూడా అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మనకు ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేసుకొని మరి వేసవి కావడంతో ఎటువంటి పరిస్థితులు ఎదురైనా వారు ప్రథమ చికిత్స చేయడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉన్నారు.
ఆధ్వర్యంలో కొత్తగా రేణుకా ఎల్లమ్మ దగ్గర కళ్యాణం కొత్తగా స్టార్ట్ చేసిండ్రు. పోతే చుట్టూ 1,60,00,000తోని చుట్టూ కాంపౌండ్, భక్తులు వచ్చి ఒక ఏటపిల్లని గొర్రెం కోసుకొని తినాలంటే కుక్కలు పందులు అన్నీ అడ్డం వచ్చేది. ఇప్పుడు అన్ని నీట్గా ఏది అడ్డం లేకుండా చుట్టూ కాంపౌండ్ అన్ని మంచి భక్తులకు అన్ని సౌకర్యాలు అన్ని బాగా అయినాయి. నేను పూజా శ్రీనివాస్ గౌడ్, కొత్తగా డైరెక్టర్ ఎన్నికైనా నేను.
మంత్రివర్యులు పొన్నవన్నకు నమస్కారం. మాకు ఇప్పుడు పొన్నవన్న ఇక కొత్తగా ఏర్పాటు చేసిండు ఏది కమిటీని, డైరెక్టర్లన్నీ నెల రోజుల మట్టుకు ఇప్పుడు జాతర మందం చేసి అన్ని భక్తులను మంచిగా చూసుకొని వాటర్ గిట్ల అన్నీ మంచిగా చేయండి అమ్మా, సేవ చేయండి అని చెప్పిండు. ఇక మేము వాటి కొరకు ఏమన్నా నా పేరు పశ్చిమట్ల రాదా, నేను డైరెక్టర్గా వచ్చింది.
మాత్రే నమః. ముందుగా హుస్నాబాద్ ప్రజలకి తరపున పొన్నమగన్న గారు మమ్మల్ని ఉత్సవ కమిటీ రేణుకా ఎల్లమ్మ జాతర ఉత్సవ కమిటీలో మాకు ఈ స్థానాన్ని, డైరెక్టర్ స్థానాన్ని కల్పించినందుకు ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. అమ్మవారి దయ వల్ల మాకు ఆమెకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు అమ్మవారి కృప మాకు మా మీద ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఈ సంవత్సరము నూతనంగా ఏర్పాటు చేసిన ఈ మండపాలు కావచ్చు, షాపులు కావచ్చు, ముందు చిన్నగా ఉండే మన షాపులు దగ్గర దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కొంచెం మనము ప్లేస్ అనేది గుడి ఆవరణ మనం కొంచెం పెంచుకున్నాం కాబట్టి కొంచెం షాపులు అనేది డిస్టెన్స్ మెయింటైన్ చేసి వాహనాల కోసము వచ్చే ప్రజల సౌకర్యార్థము కొంచెము మనము ఎవరికి ఇబ్బంది కలగకుండా, అంటే వాళ్ళకు ఇబ్బంది కలగకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి కొంచెం షాపులు అనేది కొంచెం విస్తృతంగా ఏర్పాటు చేసుకొని అందరం కూడా అమ్మవారి కృపకు పాత్రలు కావాలి. అట్లే ప్రజలకు కూడా మనం అందరం చేసే సేవ అనేది ఉండి మనమందరం కూడా మళ్ళీ అమ్మవారిని మనం ఎంత మనం డెవలప్మెంట్ అనేది మనం చూపించుకుంటా ఉంటేనే మన ఊరికి ఇప్పుడు ఇతర రాష్ట్రాలలో కూడా ఇప్పుడు ఎల్లవతల్లి 600 సంవత్సరాలుగా కాకతీయులు అప్పటి నుండి ఇప్పటి వరకు ఇక్కడ వరకు అమ్మ కృప ఇంతవరకు చేయించుకుంటుంది అని అంటే మనం ఈ సంవత్సరం కొంత కన్స్ట్రక్షన్ వల్ల ఇబ్బంది పడినా కూడా వచ్చే సంవత్సరం వరకు ఈ కన్స్ట్రక్షన్ అంతా పూర్తి అయి పూర్తి స్థాయిలో మంచి జాతర అనేది మనం అసలు ఇక్కడ మన ఉన్న ఈ నియోజకవర్గంలో మన తెలంగాణలో ప్రప్రథమంగా మనం చాలా పెద్ద ఎత్తున మనము చూస్తూ ఉంటాము. ఈ సంవత్సరము వాటర్ కావచ్చు, శానిటైజర్ కావచ్చు, షాప్స్ కావచ్చు, ప్రతి ఒక్కరం కూడా మేమందరం కూడా ఇక్కడ ఉండి మాకు ఇచ్చిన బాధ్యతలను అందరి సౌకర్యార్థం మేము నిర్వర్తిస్తామని వేడుకుంటూ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you. నా పేరు గడిపే రమాదేవి, హుస్నాబాద్ ఎల్లమ్మ టెంపుల్ ఉత్సవ కమిటీ డైరెక్టర్గా నేను.
మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గారికి మా యొక్క ధన్యవాదాలు. శ్రీ రేణుక ఎల్లమ్మ దేవస్థానం ఉత్సవ కమిటీ డైరెక్టర్ నియమించినందుకు ధన్యవాదాలు.
పేరు?
జుట్టెల శ్రీనివాస్.
మన రాష్ట్ర బీసీ శాఖ డైరెక్టర్ మంత్రివర్యులు మాకు ఎల్లమ్మ గుడి డైరెక్టర్ ఉత్సవం కమిటీ ఏర్పాటు చేసిన కృతజ్ఞతలు. మీ సేవ కొరకు మమ్మల్ని చేసిన మేము ఆ సేవ కొరకు మేము సాతపైన శరభన్నరాజు డైరెక్టర్.
పేరు పేరు?